Hi friends, welcome to LazyBoy Tech and Gaming Studio. నేను మీ సాయిరామ్. సో ఈరోజు మనం కవర్ చేసే టాపిక్ ఏంటంటే డివోషనల్ ఫ్యాక్ట్ గురించి. సో వరలక్ష్మీ వ్రతం. సో అసలు వరలక్ష్మీ వ్రతం అంటే ఏంటి? సో వరలక్ష్మీ వ్రతం ఎందుకు జరుపుకుంటాం, ఎవరు జరుపుకుంటారు, అండ్ నెక్స్ట్ అసలు వరలక్ష్మీ వ్రతం యొక్క చరిత్ర ఏంటిది, ఎలా వచ్చింది, అండ్ నెక్స్ట్ వరలక్ష్మీ వ్రతం అసలు ఫస్ట్ ఫస్ట్ ఎవరు చేశారు, సో వరలక్ష్మీ వ్రతం చేయటం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటిది, సో దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో వరలక్ష్మీ వ్రతం అనేది హిందూ సాంప్రదాయాల్లో ఉన్న అత్యంత వ్రతాలలో ఒక ప్రత్యేకమైన వ్రతంగా కూడా మనం చెప్పుకుంటాం. సో అలానే లక్ష్మీదేవిని పూజించడానికి ఉన్నటువంటి ఏకైక రోజు అని కూడా చెప్పుకుంటాం. సో అసలు వరలక్ష్మీ వ్రతం అనేది ఎప్పుడు చేసుకుంటారు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. సో ఇక్కడ ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమి అని చెప్పేసి వస్తుంది కదా. సో వచ్చే పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని అనేది చేసుకుంటారు. సో ముఖ్యంగా ఇది చేసుకునేది వచ్చేసి ఆడవాళ్ళు. సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఇంట్లో ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని, సిరి సంపదలు కలగాలని, కష్ట సుఖాలు లేకుండా చూసుకోవాలి అని చెప్పేసి, సో దానికోసం అని చెప్పేసి ఈ వ్రతాన్ని చేసుకుంటారు. సో అసలు ఇప్పుడు ఈ వ్రత చరిత్ర ఏంటిది అంటే, అసలు ఈ వ్రతానికి ఉన్న హిస్టరీ ఏంటిది, ఎలా వచ్చింది అని చెప్పి అనుకుంటే, పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే పార్వతీదేవి ఒకసారి లక్ష్మీదేవిని కలిసి అడిగిందంట. అసలు ఇప్పుడు అంటే ఇప్పుడు ఆడవాళ్ళందరూ, మహిళలందరూ కూడా సో వాళ్ళు సంపదల్లో కానీ, కష్ట సుఖాల్లో కానీ, ఆయురారోగ్యాలు కానీ అన్నిట్లో ఎలా బాగుండాలి అని చెప్పేసి అడిగినప్పుడు లక్ష్మీదేవి చెప్పిన వ్రతమే ఇలా వచ్చిందనమాట. సో ఈ వ్రతం ఎవరైతే చేస్తారో కంపల్సరీగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అయితే కంపల్సరీ ఉంటుంది అని చెప్పేసి లక్ష్మీదేవి చెప్పింది.
ఈ వ్రతాన్ని.
సో ఎవరు మొదలు పెట్టారు? చెన్నపురి అనేటువంటి నగరంలో ఒక పవిత్రమైనటువంటి స్త్రీలు ఉంటారు కదా, పవిత్ర స్త్రీ అంటారు. సో చారుమతి అని చెప్పి ఒక బ్రాహ్మణ స్త్రీ ఈ వ్రతాన్ని అయితే ప్రారంభించింది. ఆమె ఏం కోరుకుంది అంటే వ్రతం చేయడానికి, సో మా ఇంట్లో సుఖశాంతులు ఉండాలి, సంపదలు ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి అని చెప్పేసి ఒక కోరికలు అయితే కోరుకొని సో ఈ వ్రతాన్ని అనుసరించి చేసింది. అయిపోయిన తర్వాత ఆమె కోరికలన్నీ నెరవేరాయి. అప్పటి నుంచి ఈ ప్రజలందరికీ అందుబాటులోకి ఈ వ్రతం వచ్చి ఇలా అందరూ వ్రతాలు చేసుకునే విధంగా మనం ఇప్పుడు చూస్తున్నట్టు. సో అట్లా రావడానికి కారణం ఏమన్నమాట. సో అసలు ఈ వ్రతం ఎలా చేయాలి అని చెప్పేసి అంటే సింపుల్గా నాకు తెలిసిన విధంగా చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. సో అసలు ఈ వ్రతం ఎలా చేసుకోవాలి అని చెప్పేసి అంటే, సో ఒక కలశాన్ని పెట్టుకుంటాం, కలశం మీద లక్ష్మీదేవి చిహ్నాన్ని పెట్టుకుంటాము. సో నెక్స్ట్ పూలు, పండ్లు, చందనం, కుంకుమతో పూజ చేస్తాము. సో వరలక్ష్మి వ్రత కథని చదువుకుంటాము. అయిపోయిన తర్వాత తూర్పు దిక్కు మీద దీపారాధన, అదే దీపం వెలిగించేసేసి తర్వాత మంగళహారతి పాట పాడతాం. సో అంతా అయిపోయిన తర్వాత సుమంగళి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిచి ఒక ఐదుగురు ముత్తైదులు అంటారు కదా, సో వాళ్ళకి తాంబూలాన్ని ఇవ్వడం అనేది ఒక సాంప్రదాయం అయితే ఉంటుంది కదా. సో అలా ఈ వ్రతం చేయడం వల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనాలు, ఫలితాలు ఏంటి అంటే, సో ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం వస్తుంది. సో నెక్స్ట్ ఎవరైతే స్త్రీ చేస్తారో వాళ్ళ భర్తకి సంపూర్ణ దీర్ఘాయుష్ వస్తుంది. సో సిరి సంపదలు వస్తాయి, సుఖశాంతులు లభిస్తాయి అని చెప్పేసి అయితే ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకు వచ్చే ప్రయోజనాలు అవి. సో ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి కూడా చూస్తూనే ఉంటాం, మన ఇంట్లో మన అమ్మ లేకపోతే అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా వ్రతాలు చేసుకుంటూ ఉంటారు కదా. సో మీరు కూడా చూసే ఉంటారు, మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరిగే ఉంటాయి. సో నేను ఇంకేమన్నా తెలియని విషయాలు ఏమన్నా ఉన్నాయి ఈ కంటెంట్లో అనుకుంటే సో మీరు నాకు కామెంట్లో కూడా చెప్పండి. ఇక్కడ దాకా వచ్చారు అంటే మీకు ఈ కంటెంట్ నచ్చే ఉంటుంది. సో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ ఇంకొక వేరే కంటెంట్లో కూడా మనం కలుద్దాం.